హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. పిల్లలు అడగగానే వెంటనే చేసి పెట్టే చాలా ఈజీ రెసిపీ అన్నమాట ఇది. వడలని చాలా ఈజీగా అనుకుంటే ఇది చాలా పొరపాటు. ఇవి అటుకుల వడలు అన్నమాట. అటుకుల వడలు అని అంటే మనకి పిండి కానీ పప్పు కానీ నానబెట్టాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉన్న అటుకులతో చాలా ఈజీగా జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే అటుకుల వడలు తయారు చేసి పెట్టొచ్చు. అటుకుల వడలకి కావాల్సినవి దొడ్డు అటుకులు కావాలి. వీటికి చాలా దొడ్డు అటుకులు అయితేనే చాలా బాగుంటాయి. సన్నగా పలుచటి పేపర్స్ లాంటి అటుకులు అయితే మాత్రము అవి అసలు రావు. సో మీరు దొడ్డు అటుకులకి తీసుకుంటే మాత్రం వడలు అనేవి చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి అన్నమాట. ముందుగా అటుకులని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే అటుకులలో చాలా దుమ్ము కానీ డస్టీగా బాగా ఉంటుంది. సో అటుకులు బాగా నీట్గా రావాలి అనుకుంటే కొంచెం మామూలుగా అయితే టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు అటుకులకి అటుకులు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసేసుకొని just one and one minute నానబెట్టేసుకుంటే మాత్రం అటుకులు మెత్తగా అయిపోతాయి. నేనైతే జస్ట్ వన్ మినిటే నానబెట్టాను. దొడ్డు అటుకులైనా కూడా వన్ మినిట్లో అయితే నానిపోతాయి. ఇప్పుడు ఇంకా వాటర్ని అయితే వడకట్టేసుకోవాలి. దాంట్లో ఉన్న వాటర్ అనేవి మొత్తం తీసేస్తే మనకి అటుకుల మిశ్రమము చపాతీ పిండిలాగా రావాలి కాబట్టి ఇంకా అటుకులను మాత్రం వడకట్టుకోవాలి. మీ దగ్గర క్లాత్ ఉన్నా పర్లేదు, లేదు అని అంటే స్ట్రే స్ట్రెయినర్ ఉన్నా పర్లేదు. నేను నా దగ్గర స్ట్రెయినర్ ఉంది కాబట్టి నేను స్ట్రెయినర్లో అయితే అటుకులన్నీ వడకట్టేసుకుంటున్నాను. ఈ విధంగా గిన్నె ఒక బౌల్ కింద పెట్టేసి అటుకులను పైన పెట్టేసి దాంట్లో ఉన్న వాటర్ అనేవి మొత్తం పోతాయి. ఆ తర్వాత ఇంకా చపాతీ పిండిలాగా అయితే వస్తుంది. దాంట్లో ఒక చుక్క వాటర్ కూడా లేవు. వాటర్ అనేది అసలు యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. చూసారు కదా అటుకులు ఎంత పొడి పొడిగా వచ్చాయో. ఇంకా మనం చపాతీ పిండిలాగా అయితే గట్టిగా కలిపేసుకోవాలి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, అందుకే చెప్తున్నాను. చాలా ఈజీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే పిల్లలకి టిఫిన్లో కానీ లేదు అని అంటే ఈవినింగ్ స్నాక్స్లో కానీ రెండు విధాలుగా అయితే పిల్లలకి అప్పటికప్పుడు వేడి వేడిగా చేసి పెడితే మాత్రం చాలా బాగా తింటారు పిల్లలు. ఈ చలికాలంలో మాత్రం అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు అడగగానే చేసి పెట్టే ఈజీ రెసిపీస్ని మదర్స్ చేయడానికైతే చాలా ఇష్టపడతారు కదా. ఎందుకు అనంటే వాళ్ళు అడగగానే వెంటనే వాళ్ళు అడిగిందే ఇంట్లో ఉండవు కాబట్టి చాలా easy and tasty healthy food పెట్టడానికే మనం ఇంపార్టెన్స్ ఇస్తాం కాబట్టి అటుకుల వల్ల ఏ ప్రాబ్లము ఉండదు. సో పిల్లలకి అటుకులతో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏ స్నాక్ అయినా చేసి పెట్టొచ్చు. అటుకుల వడలోకి ఇప్పుడు అటుకులను అయితే గట్టిగా మనం చపాతీ పిండిలాగా కలిపేసుకున్నాం కదా. ఇంకా దాంట్లో మూడు మిర్చీలని సన్నగా తరిగేసు తరిగేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్, కరివేపాకు, కొంచెం బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే మాత్రం అల్లం చిన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు, నాకు ఇష్టం ఉండదు అల్లం ముక్కలు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా అల్లం ముక్కలు అయితే వేసుకోలేదు. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకొని మనం వేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ మిశ్రమంలో కలవాలి కాబట్టి గట్టిగా కలిపేసుకొని ఆ తరువాత పిండిని యాడ్ చేసుకోవాలి. రైస్ అంటే మన బియ్య పిండిని అయితే యాడ్ చేసుకుంటూ ఇంకా కొంచెమే యాడ్ చేయాలి, ఎక్కువ యాడ్ అయితే చేయొద్దు. ఇలా బియ్యం పిండిని కలపడం వల్ల ఏమవుతుంది అని అంటే వడలు అనేవి చిట్లిపోకుండా అంటే ఇచ్చుకుపోకుండా అలా ఉంటాయి కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట. అందుకోసమే బియ్యం పిండిని యాడ్ చేసుకుని గట్టిగా కలిపే బియ్య పిండి కలిపేసుకున్నాక ఇంకా దీంట్లోకి అయితే ఒక కప్పు అటుకులకి ముప్పావు కప్పు పెరుగు అయితే పడుతుంది. ఇంకా దీంట్లో పెరుగు కలుపు యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంకా దాని ద్వారా మిశ్రమం అనేది పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే మీరు అప్పటికప్పుడైనా ఇలా చేసుకోవచ్చు, లేదు అని అంటే కొంచెం వడలు అనేవి మనం మినప గారెలతో మినప్పిండితో చేసినప్పుడు పుల్లగా ఎలా పులిసిపోయినట్టు ఉంటుందో మీకు ఆ విధంగా రావాలి అనుకుంటే మాత్రము ఒక టూ అవర్స్ ముందు నానపెట్టుకుంటే మాత్రం ఆ పుల్లటి టేస్ట్ అనేది మనకి తగలడం ద్వారా సేమ్ మినపప్పుతో మినప వడలు చేసినట్టే ఉంటాయి. అది ఇంకా టేస్టీగా ఉంటుంది. నాకైతే అప్పటికప్పుడు చేసిన వడల కంటే కొంచెం half an hour one hour ఆగినాక చేసిన వడలైతే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేసి అయితే చూడండి. చూసారా, ఇలా పెరుగు కలిపాక మాత్రం ఇలా వస్తుందన్నమాట. ఇది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీంట్లో మనకి కావలసినంత సైజు పిండి తీసుకొని ఇంకా మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. వడలని చేసేటప్పుడు మీరు ఈజీగా చేతి పైన చేసే వాళ్ళైతే చేతి పైన చేసుకోవచ్చు, లేదు పేపర్ పైన చేస్తాము అంటే అలా కూడా చేయొచ్చు. నేనైతే చేయి పైన చేసుకుంటాను. నేను మినపగారెలైనా కూడా ఇలాగే చేస్తాను, నాకు పర్ఫెక్ట్గా చేయడం వచ్చు కాబట్టి. మీరు చేయడానికి రాదు అనుకుంటే మాత్రం పేపర్ పైన కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని సైడ్లు పగులు లేకుండా నీట్గా ఎడ్జెస్ అనేవి నీట్గా చూసుకోవాలి, లేదు అని అంటే విడిపోతాయి. ఇంకా నూనె అంటే మనం డీప్ ఫ్రై చేస్తున్న నూనె మాత్రం మొత్తం మనకి కొంచెం చూడటానికి బాగోదు, మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి కూడా బాగోదు. కాబట్టి వడల ఎడ్జెస్ మాత్రం చాలా నీట్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న వడని ఇంకా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా అన్ని వడలని ఇలాగే చేసుకోవాలి. ఇలా చేసుకుంటూ ఉండి ఇంకా మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఈ వడలని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే లోపల కుక్ అయిపోతాయి, లేదు అని అంటే పైన క్రిస్పీగా వస్తాయి, లోపల మాత్రం సాఫ్ట్గా అసలు పిండి ఏ మాత్రం ఉడకదనమాట.
సో ఎప్పుడైనా మా వడలని మాత్రం మీడియం ఫ్లేమ్లో ఉండనిచ్చి మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలాంటి వడలని ట్రై చేశారా? ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. నేను దీంతో మనకి చట్నీ ఎప్పుడైనా దీంట్లోకి పల్లి చట్నీ, టమాటో చట్నీ కూడా బాగుంటుంది. కానీ నేను మాత్రం డిఫరెంట్గా చుక్కకూర చట్నీ కూడా ట్రై చేశాను. చుక్కకూర చట్నీ అంటే చాలామందికి తెలుసు కదా, అది చట్నీ ఈ వడలోకి మాత్రం చాలా టేస్టీగా ఉండింది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. పల్లి చట్నీ మనం అన్ని టిఫిన్స్లోకి యూజ్ చేస్తాం కదా, చుక్కకూర చట్నీ కూడా దీంట్లోకి కొంచెం పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగా వచ్చింది. ఇలా అన్నమాట. ఇవి వేయగానే వెంటనే ఎప్పుడు టర్న్ చేసుకోవద్దు, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలి. లేదు అని అంటే విడిపోతాయి. అలా విడిపోకుండా కాల్ డీప్ ఫ్రై అయితే చేయాలి. వడలని మాత్రం ఎక్కువగా కదలనివ్వడం కానీ అలా ఏమీ చేయకూడదు, అవి ఇచ్చుకపోదు. అది విడిపోకుండా ఉండాలి అని అంటే అస్సలు ఎక్కువసేపు అయితే కలపనీయొద్దు. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే ఇలా నీట్గా డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. చూసారా ఎంత బాగా కుక్ అయిపోతున్నాయో, అచ్చు మినపగారెలాగే ఉన్నాయి కదా, చూడటానికి ఎంత బాగున్నాయి కదా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇంకొకటి, మీరు పిండి కలుపుకున్నాక అప్పటికప్పుడు వేసి చూడండి, వన్ అవర్ తర్వాత వేసి చూడండి, రెండింటికి కూడా చాలా టేస్టీగా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వన్ అవర్ తర్వాత చేసినవి మాత్రం పుల్ల పుల్లగా బాగా వచ్చాయి. ఇదన్నమాట. ఇది చుక్కకూర చట్నీతో అయితే ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.